కేవలం 147 రూపాయలు సేవ్ చేసుకుంటే కనుక 1 ఇయర్లో 2 బంగారు గాజులను అయితే కొనుక్కోవచ్చు. డైలీ వేర్ బంగారు గాజులకి ఎంత బంగారం పడుతుంది, ఎలా ప్లాన్ చేస్తే 1 ఇయర్లో బంగారు గాజులను కొనుక్కోవచ్చు? గోల్డ్ కాయిన్స్ కనుక తీసుకుంటే VA GST pay చేయాలి, బంగారు గాజులు తీసుకున్న VA GST pay చేయాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో బంగారు గాజులు ఎలా చేయించుకోవాలి అక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారండి. ఈ బంగారు గాజుల గురించి ఇంచుమించు 4-5 కామెంట్స్ అయితే వచ్చాయండి. అన్నీ కూడా బంగారు గాజుల గురించేనండి. ఏమండి, బంగారు గాజుల్ని ఎలా కొనుక్కోవాలి, అలానే బంగారం రేటు చూస్తే కొండెక్కి కూర్చుంది, ఇప్పుడు బంగారం గాజుల్ని ఎలా కొనుక్కోవాలి, ఎన్ని గ్రాములు బంగారం పడుతుంది బంగారం గాజులకి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారండి. ఇంకో కామెంట్ అయితే కనీసం 2 గాజులైనా కొనుక్కోవాలి అక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారండి. 2 గాజులు బంగారం గాజులు కొనుక్కోవాలి అన్నా సరే ఎంత మనీని సేవ్ చేయాలక్క, ప్రతిరోజు ఎంత డబ్బులను దాచుకోవాలి, అలానే ఒక సంవత్సరంలో బంగారం గాజుల్ని ఎలా కొనుక్కోవచ్చు, అలానే కొంచెం టైం పట్టినా సరే బంగారం గాజుల్ని ఎలా కొనుక్కోవచ్చు అనేది కామెంట్ సెక్షన్లో వచ్చినటువంటి కామెంట్స్ అండి. వీటన్నిటికీ కూడా ఇదే వీడియోలో కొన్ని ఐడియాస్ని అయితే చూసేద్దామండి. అలాగే అక్క మీరు బంగారం రేట్లు ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతూ ఉన్నారండి. కొంచెం బిజీగా ఉండడం వలన సాయంత్రం పూట వీడియోస్ చేయడానికి అవ్వట్లేదండి. అంటే నేను బంగారం ధరలు 4, 4:30 ఆ టైంకి అయితే మనకి షార్ట్ రూపంలో వచ్చేది కదా, అది కొంచెం డిలే అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి కొంచెం దీపాలు అవి పెట్టుకోవడం వలన నేను బంగారం ధరలు అనేవి చెప్పలేకపోతున్నానండి. వీలుంటే ఖచ్చితంగా బంగారం ధరలు షార్ట్స్ రూపంలో మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఒకవేళ షార్ట్స్లో బంగారం ధరలు చెప్పలేకపోతే కమ్యూనిటీ ట్యాబ్లోనైనా సరే పోస్ట్ చేస్తానండి. ఎవరికైనా బంగారం ధరలు అవసరం ఉన్నాయి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. సాధారణంగా బంగారం ధరలు 12 తర్వాతే మారుతాయి కాబట్టి మార్నింగ్ టైము ఇంచుమించు ఒక 9, 10 ఆ టైంకి అయితే నేను కమ్యూనిటీ ట్యాబ్లో గోల్డ్ ధరలు ఎంత ఉన్నాయి అని చెప్పేసి కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తానండి. ఒకవేళ కమ్యూనిటీ ట్యాబ్లో కనుక మీరు చూడకపోతే సాయంత్రం 4కి మన ఛానల్లోనే గోల్డ్ రేట్స్ అనేవి షార్ట్స్ రూపంలో మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. లేదు అనుకుంటే కనుక మీరు కమ్యూనిటీ ట్యాబ్లో అయితే చూడొచ్చండి. కమ్యూనిటీ ట్యాబ్లో ఒక్కొక్కసారి రేట్ ఒక్కొక్కలా ఉంటుందండి. అంటే మధ్యాహ్నం 12 తర్వాత మళ్ళీ గోల్డ్ రేట్ అనేది మారుతుంది కాబట్టి సాయంత్రం 4 గంటలకు పెట్టే యూట్యూబ్ షార్ట్స్లో అయితే మీకు కరెక్ట్ గోల్డ్ రేట్ అయితే ఉంటుందండి. అదే కమ్యూనిటీ ట్యాబ్లో అయితే నిన్నటిది ఈ రోజు అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. ఇంచుమించు పెద్దగా వేరియేషన్ ఏమీ ఉండదండి. రెండిట్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. సరే, ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. సాధారణంగా మనం గాజుల్ని డైలీ వేర్ కని, పార్టీ వేర్ కని, కడా బ్యాంగిల్స్ అని ఇలా రకరకాలుగా కొనుక్కుంటూ ఉంటాం కదా. అలాగే లైట్ వెయిట్స్లో హెవీగా కనిపించేటటువంటి బ్యాంగిల్స్ కూడా ఈ మధ్యకాలం రకరకాలుగా వస్తూనే ఉన్నాయండి. సాధారణంగా డైలీ వేర్కి అయితే చెప్తున్నానండి. రెగ్యులర్గా ప్రతిరోజు ఎవరైతే డైలీ వేర్కి గాజులు కావాలి అనుకుంటారో వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా 8 గ్రాముల బంగారం అయితే ఉండాలండి ఒక గాజుకిని. అంతకన్నా తక్కువైతే ఏంటి అంటే కొంచెం ఇరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, లేదా అరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఖచ్చితంగా 8 గ్రామ్స్ కానీ ఆ పైన ఎంత ఉన్నా కూడా పర్వాలేదు. కాబట్టి మ్యాక్సిమము డైలీ వేర్కి వాడుకునేటటువంటి బ్యాంగిల్స్ 8 గ్రామ్స్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలండి. కనీసం మీరు 2 గాజులైనా సరే ప్లాన్ చేసుకున్నట్లయితే 16 గ్రాములు బంగారం అవుతుందండి. ఏమండి, అడగడం మర్చిపోయాను, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఒక సంవత్సరంలో కనుక మీరు బ్యాంగిల్స్ని ప్లాన్ చేసుకున్నట్లయితే ఎంత మనీ పోగేయాలి అనేది ఇప్పుడైతే చూద్దామండి. గాజులు సాధారణంగా 22 సిటీలోనే తీసుకోవాలండి. 24 సిటీలో ఏ వస్తువు కూడా మీకు లభించదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 24 క్యారెట్ల గోల్డ్ అనేది అది ఓన్లీ బిస్కెట్ రూపంలో కానీ కాయిన్ రూపంలో కానీ మాత్రమే ఉంటుందండి. గోల్డ్ జ్యువెలరీ రూపంలో అయితే మాత్రం 24 క్యారెట్ల గోల్డ్ అనేది సాధారణంగా ఉండదండి. 22 అయితే ఉంటుంది, 19 ఉంటుంది, 20 ఉంటుంది, 18 కూడా ఉంటుంది. కానీ 24 క్యారెట్ల బంగారం అయితే మాత్రం జ్యువెలరీ తయారు చేయడానికి అనువుగా ఉండదన్నమాట. కాబట్టి ఏదో ఒక లోహం దానికి కలిపి దాని ద్వారా 22 క్యారెట్ల బంగారాన్ని అయితే మనకి వస్తువులను అయితే తయారు చేస్తారండి. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ ఈ రోజు ఉన్నటువంటి బంగారం ధర చూసినట్లయితే 11,390 రూపాయలు ఉందండి. 16 గ్రాములు కాబట్టి అంటే ఒక్కొక్క గాజు 8 గ్రాములండి. 2 గాజులు కాబట్టి 16 గ్రాములు. 16 గ్రాములకి మనకి 16 ఇంటూ 11,390 రూపాయలండి. అంటే ఇంచుమించు ఓన్లీ బంగారం ధర ఇక్కడ 1,82,240 రూపాయలు అవుతుందండి. 22 క్యారెట్ల బంగారం ధర ఈ రోజు ప్రజెంట్ ఉన్నటువంటి ఈ రోజు ధర ప్రకారం. గాజులకి విఏ వచ్చేసి 10% టు 18%, 20% వరకు కూడా ఉంటుందండి. 10, 12, 13, 14 నుండి 18% వరకు కూడా ఉంటుంది. విఏ అనేది మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుందండి. పైగా విఏ అనేది గోల్డ్ రేటుకి కట్టాలండి. అంటే వాళ్ళు డిజైన్ బట్టి విఏ ఛార్జెస్ ఎంత అయినాయి అని చెప్తారండి. మనం ఒకవేళ బేరం అడగాలి అనుకుంటే ఈ విఏలోనే తగ్గించమని అడుగుతామండి.
నేను ఇక్కడ 12%కి విఏ అయితే కడుతున్నాను. జస్ట్ ఉదాహరణకే, మళ్ళీ ఇంతే ఉండాలని ఏమీ లేదండి. జస్ట్ ఉదాహరణకి మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం. 12% అంటే 21,868.8 అండి. ఇక 22,000 వేసుకోండి విఏ ఛార్జెస్ వచ్చేసి. అప్పుడు మనకి gold rate plus VA charges రెండింటికి కలిపి జిఎస్టీ పే చేయాలండి. అంటే 1,82,240 రూపాయలు ప్లస్ విఏ 22,000, రెండింటికి కలిపి 3% జిఎస్టీ అనేది పే చేయాలండి. మీరు వస్తువు తీసుకున్నా లేదా కాయిన్ తీసుకున్నా లేదా బిస్కెట్లు తీసుకున్నా దేనికైనా సరే 3% జిఎస్టీ అనేది కంపల్సరీ కట్టాలండి. ఈ 2,04,240 రూపాయలకి 3% జిఎస్టీ వేస్తున్నాను. జస్ట్ ఉదాహరణకేనండి ఇది కూడాను. ఇంచుమించు 6,128 రూపాయలండి. అప్పుడు VA plus GST plus gold rate మూడు కలిపి 2,10,368 రూపాయలు అవుతుందండి. ఇప్పుడున్న బంగారం ధరకి రెండు గాజులును. అంటే మీరు 1 ఇయర్లో కనుక రెండు గాజుల్ని ప్లాన్ చేసుకున్నట్లయితే ప్రతీ నెల కూడా ఇంచుమించు 2,10,368 డివైడెడ్ బై 12 అండి. అంటే ఇంచుమించు ప్రతీ నెల 17,530 రూపాయలని మీరు సేవ్ చేసుకోవాలి. అప్పుడే మీరు రెండు గాజుల్ని కొనుక్కోగలుగుతారండి. లేదు అంటే మీరు స్కీమ్ కట్టినా సరే మీరు 17,000 15,000 కట్టారనుకోండి, విఏ తగ్గుతుంది కాబట్టి మీరు గోల్డ్ స్కీమ్ ద్వారా కూడా బంగారు గాజులు కొనుక్కోవచ్చండి. ఒకవేళ ప్రతి వారం డబ్బులు దాచుకోవాలి అనుకుంటే 4,383 రూపాయలనైతే మీరు ప్రతి వారము హుండీలో వేసుకుంటూ రావాలి. ప్రతిరోజు కనుక డబ్బులు దాచుకోవాలి అనుకుంటే అంటే నెలకు 30 రోజులు చూద్దామండి. ఒక్కొక్క నెల 31 ఉంటుంది, ఒక్కొక్క నెల 30 ఉంటుంది. మ్యాక్సిమం 30 రోజులు చూద్దామండి. రోజుకి మీరు 147 రూపాయలు పోగు చేసుకున్నట్లయితే 1 ఇయర్లో మీరు రెండు గాజులు అయితే కొనుక్కోవచ్చు. 8 గ్రాములు చొప్పున, ఒక గాజు 8 గ్రాములు చొప్పున. లేదు అలా కాదు లైట్ వెయిట్లో తీసుకుంటాము అంటే 4 గ్రామ్స్కి అవుతుంది, 5 గ్రామ్స్కి అవుతుంది. కాకపోతే డైలీ వేర్కి అంత బాగుండదండి. ఒకవేళ మీరు కనీసం ప్రతి నెల 15,000 రూపాయలని సేవ్ చేసుకోగలము అని చెప్పేసి మీరు అనుకుంటే ఖచ్చితంగా గోల్డ్ స్కీమ్కి వెళ్ళిపోండి. గోల్డ్ స్కీమ్కి వెళ్ళడం వల్ల ఏంటి అంటే బ్యాంగిల్స్కి విఏ అనేది తగ్గుతుందండి. అంటే ఇప్పుడు విఏ నేను ఇక్కడ ఉదాహరణకి 12% చేశాను కదా, వీలుంటే వాళ్ళు ఒక 4% 5% తగ్గిస్తారు, లేదా 50% కూడా తగ్గించే షాప్స్ కొన్ని ఉంటాయి. లేదా కొన్ని కొన్ని షాప్స్లో విఏ అసలు ఉండదండి. మీరు ఎంచుకున్న షాప్ దగ్గరికి వెళ్ళి కనుక్కోండి, అసలు ఆ విఏ ఎలా తగ్గుతుందా లేదంటే అసలు ఉండదా, గోల్డ్ స్కీమ్ కడితే ఎలా ఏంటి అనేది మీరు ఒకసారి కనుక్కోండి. దాన్ని బట్టి మీరు జాయిన్ అవ్వండి. ఇలా ప్లాన్ చేసుకున్నట్లయితే 1 ఇయర్కి మీరు గోల్డ్ స్కీమ్ కట్టి గోల్డ్ బ్యాంగిల్స్ అనేవి కొనుక్కోవచ్చండి. ఈ లోపు అంటే మీరు అనుకున్న బ్యాంగిల్స్ కొనుక్కోవాలి అనుకుంటే 15,000 కట్టినట్లయితే 1,68,000 మాత్రమే అవుతుందండి. కానీ 80 గ్రామ్స్కి కొనుక్కోవాలి అనుకుంటే 2,10,000 అవుతుంది. ఒకవేళ వాళ్ళు విఏ తగ్గించినట్లయితే ఈ మనీకే మీకు 2 గాజులు వచ్చేస్తాయండి. లేదు అనుకుంటే కనుక మీరు ఎంచుకున్న డిజైన్ ఈ మనీకి రావట్లేదు అనుకోండి, ఈలోపు మీరు ఏం చేస్తారు అంటే మీకు ఏమైనా బోనస్ వచ్చినా లేదంటే ఇంకా ఎక్స్ట్రా మనీని ఏమైనా సేవ్ చేస్తూ వచ్చినా వాటితో మీరు గోల్డ్ కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కలు కానీ కొనించుకోండి. అప్పుడు మీకు గోల్డ్ స్కీమ్ కంప్లీట్ అయ్యేసరికి మీరు అనుకున్నటువంటి బ్యాంగిల్స్ని మీరు తీసుకునేటటువంటి అవకాశం అనేది కలుగుతుందండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, డైలీ వేర్కి అయితే కనీసం ఒక్క గాజు 8 గ్రాములు అయితే ఉండాలండి కంపల్సరీ. అంతకన్నా తక్కువ వెయిట్లో కూడా గాజులు ఉంటాయండి, దొరుకుతాయి. కాకపోతే ఏంటి అంటే త్వరగా ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. డైలీ వేర్కి ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, లేదా కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్వాలేదు, ఎలా అయినా 8 గ్రాముల బంగారం చేయించుకుంటాము అంటే కనుక డైలీ వేర్కి చెక్కు చెదరకుండా ఉంటాయండి 8 గ్రాముల బంగారం అయితేనే. 8 గ్రాముల కన్నా ఎక్కువైతే ఇంకా మరీ చెప్పాల్సిన అవసరం లేదు, గట్టి చేతతో మంచిగా బాగుంటాయండి. 4 గ్రామ్స్కి లైట్ వెయిట్లో గాజులు అవుతాయి, 5 గ్రాములకి లైట్ వెయిట్లో గాజులు అవుతాయి. కాకపోతే అవి ఏంటంటే ఎక్కువ కాలం మన్నవన్నమాట, త్వరగా ఇరిగిపోవటమో లేదంటే గోల్డ్ అరిగిపోవటమో ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మేము 1 ఇయర్లో ఇంత మనీని సేవ్ చేయలేము అని చెప్పేసి అనుకునే వాళ్ళు బంగారం గాజులు ఎలా చేయించుకోవాలి అనేది నెక్స్ట్ ఐడియా అండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమే. ఒకవేళ మీరు ప్రతి నెల ఒక అమౌంట్, అంటే నేను ఇక్కడ ఉదాహరణకు 5,000 చెప్తున్నానండి, ప్రతి నెల 5,000 కనుక ఖచ్చితంగా సేవ్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటే మీరు ఈ 5,000తో కూడా గోల్డ్ స్కీమ్ కట్టి కాస్త బంగారాన్ని కొని పెట్టుకోవచ్చండి. లేదు ప్రతి నెల అంతంత సేవ్ చేయలేము, ఒక్కొక్క నెల ఒక్కొక్కలా ఉంటాయి మా సేవింగ్స్ అనుకుంటే కనుక 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో 1 గ్రామో 2 గ్రాములు కొనుక్కోవాల్సి ఉంటుంది. అలా కొనుక్కుని కూడా మీరు 80 గ్రామ్స్ అయిన తర్వాత లేదంటే 10 గ్రామ్స్ అయిన తర్వాత వెళ్ళి బ్యాంగిల్స్ అయితే తీసుకోవచ్చండి. లేదు అంటే ఒక గాజుకి అంటే 80 గ్రామ్స్కి మీరు గోల్డ్ స్కీమ్ కట్టి ఒక 80 గ్రామ్స్ ఇలా కాయిన్స్ రూపంలో బిస్కెట్ ముక్కల రూపంలో కనుక మీరు కొనుక్కున్నట్లయితే 2 బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చండి. ఏమండి ఇలా కాయిన్స్ కొంటూ ఉంటే విజయ జిఎస్టీలు కట్టాలి కదండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మళ్ళీ మీరు డౌట్ అడగచ్చు. కట్టాలండి కంపల్సరీ. 1 గ్రాము కొనుక్కున్నా, 2 గ్రాములు కొనుక్కున్నా, గోల్డ్ కాయిన్స్ కొనుక్కున్నా విఏ జిఎస్టీలు అనేవి కంపల్సరీ కట్టాలండి. మరి అప్పుడు 8 సార్లు 8 గ్రాములు బంగారం కొనుక్కుంటే 8 సార్లు విఏ జిఎస్టీలు కట్టాలా అంటే మరి కట్టాలండి. మరి అప్పుడు అవి వేస్టే కదా అని చెప్పేసి అనుకోవచ్చు. ఏమండి డబ్బులు ఉన్నప్పుడల్లా మనం బంగారం కొనుక్కుని పక్కన పెట్టుకుంటే కనుక అవి అంత వేస్ట్ అవ్వవండి. అలా కాకుండా ఒకేసారి కొనుక్కోవాలి అనుకుంటే బంగారం రేటు బాగా పెరిగిందనుకోండి, ఇప్పటికే ఆల్మోస్ట్ 22 క్యారెట్లే 11,000 పైన ఉంది. ఒకవేళ 15,000కి అయ్యిందనుకోండి, అప్పుడు ఇంకా ఇబ్బంది అవుతుంది. కాబట్టి డబ్బులు ఉన్నప్పుడు కొంత కొంత బంగారాన్ని కొనుక్కొని మనం మనకు నచ్చినటువంటి ఆభరణాలని చేయించుకోవచ్చు.
లేదు ప్రతిసారి విఏ జిఎస్టీలు కట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు 3 నెలలకు ఒకసారో 4 నెలలకు ఒకసారో మీరు బంగారం కొనుక్కోండి. అంటే 4 గ్రామ్స్ అనో 3 గ్రామ్స్ అనో అలా కొనుక్కున్నట్లయితే విఏ జిఎస్టీ అనేది మీరు ఎలా అయినా కట్టాల్సిందే. విఏ జిఎస్టీ 2 గ్రామ్స్ కొన్నా కట్టాల్సిందే, 5 గ్రామ్స్ కొన్నా కట్టాల్సిందే, 8 గ్రామ్స్ కొన్నా కట్టాల్సిందే. విఏ జిఎస్టీ లేకుండా కొనుక్కోలేమా అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఎస్ఐపి ద్వారా బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చండి. కాకపోతే ఇవన్నీ పేపర్స్లో ఉంటాయి అంతే, ఫిజికల్గా ఉండదు, పేపర్స్లో ఉంటాయి. లేదంటే ఈటీఎఫ్లో, డిజీ గోల్డ్ ఇలా రకరకాలుగా ఉన్నాయండి. ఇవన్నీ పేపర్స్లో వరకు మాత్రమే ఉంటాయి. మనకి అవసరం అయితే తప్ప ఇవి కొనుక్కోలేమన్నమాట. అంటే ఉదాహరణకి 3 సంవత్సరాల నుంచి మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి కడుతూ వచ్చారనుకోండి గోల్డ్లోని, 3 సంవత్సరాల తర్వాత మీరు కట్టినటువంటి డబ్బులకి సరిపడగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. లేదు గోల్డ్ అవసరం లేకపోతే మనీ అనేది క్యాష్ రూపంలో కూడా తీసుకోవచ్చండి. డిజీ గోల్డ్లో కూడా చాలా రకాల మోసాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు అవసరమైతేనే, మీకు అన్నీ తెలుసు అనుకుంటేనే డిజీ గోల్డ్లో గోల్డ్ అనేది కొనుక్కోవడానికి ట్రై చేయండి. అలానే మీకు అవసరం లేని గోల్డ్ కనుక ఉంటుందనుకోండి ఇంట్లోని, అంటే చిన్నపిల్లల చిన్న చిన్న ఉంగరాలు కానీ, లేదంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న చైన్లు తెగిపోయి ఉంటాయి, అవి కూడా మీరు చక్కగా వాటిని అమ్మేసో లేదంటే వాటిని తాకట్టు పెట్టో కూడా గోల్డ్ కొనుక్కోవచ్చండి. ఏమండి ఈ రోజుల్లో పాత బంగారాన్ని అమ్మినా కూడా మంచి ధరే వస్తుంది. తాకట్టు పెట్టి బంగారం కొనుక్కోవచ్చు. కాకపోతే ఏంటంటే బ్యాంకులో తాకట్టు పెడితే కంపల్సరీ వడ్డీ కట్టాలండి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. లేదా గోల్డ్ షాప్స్లో గోల్డ్ డిపాజిట్ స్కీమ్ అంటూ ఉంటుందండి, అందులో కూడా మీరు డిపాజిట్ చేసి గోల్డ్ని మీరు గోల్డ్ స్కీమ్ అనేది కట్టుకోవచ్చు. లేదు అంటే కొన్ని బ్యాంక్స్లో గోల్డ్ డిపాజిట్ స్కీమ్ ఉంటుందండి, దానికి మీకు వడ్డీ వస్తుందన్నమాట. అంటే సాధారణంగా మనం బంగారం అనేది తాకట్టు పెడతాము, మనం వడ్డీ కడతాం. అలా కాకుండా డిపాజిట్ స్కీమ్ అంటూ ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి ఇలా 2 సంవత్సరాలకు ఒకసారి అంటూ వడ్డీ ఇస్తూ ఉంటారండి తిరిగి మనకి. కాకపోతే అంత ఎక్కువ వడ్డీ అయితే రాదు, వడ్డీ అయితే వస్తుంది. ఒకసారి మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి మీరు కనుక్కోండి. అంటే ఈ స్కీము ఇప్పుడు అవైలబిలిటీగా ఉందో లేదో నాకు అంత క్లారిటీ లేదండి, ఒకసారి మీరు వెళ్ళి కనుక్కోండి. అలానే బ్యాంగిల్స్ కొనుక్కున్నప్పుడు స్టోన్ బ్యాంగిల్స్ కనుక తీసుకున్నా, లేదంటే హెవీ డిజైన్ ఉన్నటువంటివి బ్యాంగిల్స్ తీసుకున్న వియ్యి అనేది చాలా ఎక్కువ పడుతుందండి. అలాగే స్టోన్ కాస్ట్ కూడా పడుతుంది, ఇది కూడా చూసుకోవాలండి. దానికన్నా కూడా చక్కగా ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకుంటే కనుక వియ్యే తక్కువ పడుతుంది, స్టోన్స్ ఏమీ ఉండవు కాబట్టి స్టోన్స్ కాస్ట్ కూడా తక్కువ పడుతుందండి. చాలా కష్టపడి పొదుపు చేసుకున్నటువంటి డబ్బులతో గాజులు చేయించుకోవాలి అనే కలకి మనం ఎక్కువ శాతం వియ్యే కట్టడానికి కానీ స్టోన్స్ కానీ అనవసరంగా డబ్బులు కనుక పెట్టేసినట్లయితే ఇంకాస్త ఎక్కువ ఖర్చు అనేది అయిపోతుందండి. విఏ జిఎస్టీ కట్టడానికే మామూలు కాయిన్స్కి, బిస్కెట్ ముక్కలకి విఏ జిఎస్టీలు కట్టడానికే 1కి 10 సార్లు ఆలోచించుకునే మనం ఇలాంటి బ్యాంగిల్స్ అంటే స్టోన్వి కానీ హెవీ డిజైన్ ఉన్నవి కానీ ఇలాంటి బ్యాంగిల్స్ ఎంచుకోకపోవడం మంచిదండి. అప్పుడే విఏ జిఎస్టీ అనేది తగ్గుతుంది. జిఎస్టీ అయితే తగ్గదు, 3% కంపల్సరీ అండి. కాకపోతే ఎలా తగ్గుతుందంటే మనకి జిఎస్టీ అనేది బంగారం ధరకి అలానే విఏ దానిపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి విఏ తగ్గితే ఆటోమేటిక్గా జిఎస్టీ కూడా తగ్గుతుంది. కాబట్టి మీరు డిజైన్ బట్టి కూడా గాజుల్ని ఎంచుకుని దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకుని గాజుల్ని అయితే కొనుక్కోవచ్చండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.